ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనం ఆలోచించాల్సిన విషయం. నిన్న అఖిలపక్ష మీటింగ్ అనేది ఒకటి పెట్టిర్రండి. దేనికోసం పెట్టిల్లు, ఎందుకోసం పెట్టిల్లు, ఎవరి స్వార్థాల కోసం పెట్టిర్రు అనేది వాళ్ళ పేపర్లోనే చదువుదాం. వాళ్ళ పేపర్ ఏది? దిశ పేపరేనా? వాళ్ళ వి సిక్స్ వెలుగు పేపర్, దిశ పేపర్, ఆ గిల్లనే చదవాలి. ఇది వీళ్ళ పేపరే, వాళ్ళ పేపర్లలోనే. ఇది కాంగ్రెస్ పార్టీ పేపరు. ఇది దీంట్లో మీరు ఇంకా డౌట్ వద్దు, అనవసరంగా చదివి అనవసరంగా పేపర్ను చూసి ఆగమాగం కాకూరి. తెలంగాణ నిజమైన ఇక్కడి బిడ్డలారా చెప్తున్నా, నిజమైన అంటే ఎందుకంటున్నా అనేది కూడా చెప్తున్నా మీకు. ఒకసారి చూడండి, రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి రండి, తెలంగాణకు దక్కాల్సిన వాటా, నిధులు, పెండింగ్ ప్రాజెక్టులపై ఎంపీలకు పీపీటీ. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీలకు సంబంధించి పూర్తి స్థాయిలో పార్టీలు గైహాజరు, భేటీకి రావట్లేదని మంత్రి ఆ ఏంది కిషన్ రెడ్డి లెటర్. ప్రజాభవన్లో ఆల్ పార్టీ మీటింగ్స్ ఇరవై ఎనిమిది అంశాలపైన చర్చ, ఎంపీలకు అవగాహన, మీడియాతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి అట అంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ ప్రయోజనాలు కాపాడుకునే అందరికీ అందరూ రావాలని సీఎం భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. వారు ఒకసారి చప్పట్లు కొట్టరు, ఓ వేసుకోరు, ఒకసారి ఓ వేసుకోవాలి ఇప్పుడు మీరు. ఎందుక కామెడీ ఎందుకు చేపిస్తున్నా అంటే చెప్తా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న వాస్తవమైన కోణం మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ తెలంగాణ ప్రయోజనాలను కాపాడుకునే అందరూ అందరూ రావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పిలుపునిచ్చారు కదా. ఏం చేసిళ్ళు? మీ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు ఏమన్నా రాజీనామా చేసిలా? డిప్ప ఏది భట్టి విక్రమార్క గారు వినబడ్డదా? ఎవరున్నారు ఎంపీలు? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎంపీలు ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు వెక్కుతున్నారా? గుడ్డి గుర్రాల పనులు దవ్వుతున్నారు? మీ ఎంపీలు ఎనిమిది మంది, వాళ్ళు ఎనిమిది మంది, ఎనిమిది మంది ఎనిమిది మంది తరాజులు అయితే సమానం జోక్కొని మొత్తం తెలంగాణ గెలిపించుకున్నారు కదా పొత్తులో భాగంగా. ఇంటర్నల్ పొత్తు జరిగింది, అది ఇవ్వనికైనా డైపర్ వేసుకున్న పిల్లగానికి కూడా తెలుసు. ఏందో అంటే అఖిలపక్ష సమావేశం అంట. పార్లమెంట్ సమావేశాలలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ పదం లేదు, తెలంగాణ బలం లేదు, తెలంగాణకి సంబంధించిన ఆ ఏంది అంటే తెలంగాణ దళం బలం ఏది లేని పరిస్థితులలో తెలంగాణ పేరే వినబల్లే. ఆ రోజు ఏం చేసిర్రండి? ఈ రోజు బాగా ఏదో అఖిలపక్ష సమావేశాలు నిర్వహిస్తున్నాం, లేకపోతే ఇంకోటి జరుగుతుంది ఇంకోటి జరుగుతుందని ఇప్పుడేదో నీతి వ్యాఖ్యలు చేస్తున్నారు, అఖిలపక్ష పోరాటం చేస్తున్నారా? లగచర్ల ఘటన జరిగినప్పుడు ఏడబోయింది అఖిలపక్షం, కొల్లాపూర్లో హత్య రాజకీయాలు జరిగినప్పుడు ఏడబోయింది అఖిలపక్షం, slbc కి సంబంధించి ప్రమాదం జరిగినప్పుడు ఏడబోయింది అఖిలపక్షం, తెలంగాణ రాష్ట్రానికి నిధులు రాలే కదా ఏడబోయింది నీ అఖిలపక్షం. ఇవాళ అఖిలపక్షం కలిసిరండి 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 అంటున్నారా? ఇదా నీ కకృతి రాజకీయాలు, ఇదా మీ స్వార్థ రాజకీయాలు, ఇదా మీ రాజకీయాలు. ఏం చేస్తున్నారు? కేంద్రంలో తెలంగాణ గలం బలం దళం కనిపించలే కదా. నా తెలంగాణ పేరు ఏ పార్లమెంట్ గోడల మీద ఎక్కడ వినబడ్డది? దేనికోసం మీరు చేసేళ్ళు? ఈ తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా బడ్జెట్ ఇచ్చింది. ఇంకా సిగ్గు లేకుండా అఖిలపక్షం కలిసి రండి అని చెప్తున్నారు. ఇక్కడ అఖిలపక్షం అట్ట కలిసి రావాలట. ఇదా తెలంగాణ రాష్ట్రానికి? ఇదా ఒక రాష్ట్రానికి సంబంధించి మీరు ఏం చేసి ఇన్ని రోజులు జరిగిన ఈ అంశాలన్నీ ఏడబోయినాయి. ఇవాళ అఖిలపక్షం కలిసి రాడి, అఖిలపక్షం కలిసి రాడి అంటారు.
తెలంగాణ రాష్ట్రానికట మొత్తానికి ప్రాజెక్ట్ ఆడ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగింది కదా, దాని మరమ్మతులు చేయంటే చేయలేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏది పంటకు నీళ్ళు అందక అల్లాడిపోతున్నారు. దాని గురించి ఏడమైంది నీ అఖిల పక్షం, అఖిల పక్షం అంటే అఖిల పక్షం. ఇవాళ మొత్తం ఏదో శుద్ధిని శుద్ధ పూసని మాటలు చెప్తాను. ఇగో ఈయన మీ ఎమ్మెల్యే గారి బావమారిదే అనుకుంటేనే రైతే, బట్ చెప్తున్నా ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సమయం ఏమంటాడు ఈయన.
అమ్మ సిద్ధయ్య కొడుకును బాలరాజును చూడబోతే చుట్టాలు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, పుక్కడిగా దొంగ తిని బర్రెలో బలుస్తారు.
సారీ టు సే, బూతులు ఎందుకు వస్తున్నాయి అనేది నాకు సంబంధం లేదు, ఎందుకంటే వారు మాట్లాడిలు, వారు మాట్లాడిన వీడియో నేను అట్లనే ప్లే చేస్తా, ఎందుకంటే ఇది తెలంగాణ భాష, ఇక నుంచి ఇట్లనైనా పెడతా నేను నేను చెప్తున్నా కదా. చెప్పే
మా చుట్టాలు కాదు, మా పక్కాలు కాదు, మేము ఎండిపోతున్నాం చచ్చిపోతున్నాం అంటే ఇటంకలు వచ్చేటోళ్ళు లేరు, చూసేటోళ్ళు లేరు. మాకెందుకండి, మీరు పెద్దలు కావచ్చు, దునియా ఉండొచ్చు, కోర్టులు ఉండొచ్చు, పార్టీలు ఉండొచ్చు, పనికిరాని మనుషులు ఎందుకు మీరు అనేది నేను భావించి ముగిస్తున్నాను.
రైట్ అడిగిండా? ఇక చూడు ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఏంది
బామ్మర్ది వాళ్ళ మా చూసేది వాళ్ళ నాన్న బావని పొలం ఎండిపోయింది, నిలబడ్డది ఇంట్లో. వాడికి ఏమైనా సిగ్గు సరం ఉంటే వచ్చి మాట్లాడమను.
ఇక చూడు రే రేవంత్ రెడ్డి పాలన.
పూలపల్లి, తొర్రూరు మండలం, మహిబాద్ జిల్లా. నేను ఒక కిలోమీటర్ పైప్ వేసిన, మన రబ్బర్ పైప్ వేసిన, పరాయి బోరు నీళ్ళు కిరా తీసుకున్నా, ఆయన ఒక ఎనిమిది వేలు ఇస్తాడు చేసిన. నీళ్ళు రాకనే మాకు చెరువు ఎండిపోయింది.
పన్నెండు ఎకరాల పొలం నాటు పెట్టినాం, రెండు ఎకరాలు ఉంది, మిగిలిన పది ఎకరాలు ఎండిపోయిందండి. ఇదే ఫస్ట్ సారి ఎండి పన్నెండు ఎకరాల పొలం నాటు పెట్టినాం, రెండు ఎకరాలు ఉంది, మిగిలిన పది ఎకరాలు ఎండిపోయిందండి. ఇదే ఫస్ట్ సారి ఎండిపోయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నీళ్లు విడతల వారీగా ఇస్తారని బట్టి చేసినాం. మా.
రైట్, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల గోస. మరి దీని గురించి మాట్లాడదామా? దీని గురించి అఖిలపక్షం పెడదామా? రాష్ట్ర భట్టి విక్రమార్క గారు నేను రెడీ, మీరు రెడీ అంటే నాతో పాటు యాభై కెమెరాలను తీసుకుని వచ్చి ప్రజాభవన్ ముందు నిలబెడతా. ఆడ రోత పెట్టినావు కదా, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టినావు. ఏ సమస్యను పరిష్కరించినావు? ఎన్ని కంప్లైంట్స్ వచ్చినాయి? ఎన్ని విచారణ చేసిర్రు? ఎన్ని ఫిర్యాదులకు సంబంధించి పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కరించారు? మాట్లాడగలుగుతారా దీని మీద? దీని మీద పెడదామా అఖిలపక్షం? అదే ప్రజాభవన్లో పెడదాం, పెడదాం పోయి అక్కడనే పెడదాం. మానవత్వమైన కోణంలో మనిషి అనే ఒక స్పృహలో పెడదాం, పెడదాం ఆడా. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పేరు గొప్పలది పెట్టుడు కాదు, ఆ గొప్పల ఆశయాలు నెరవేర్చే నీతి నేర్చుకోర్రి మీరు. మహాత్మా జ్యోతిరావు పూలే అని పెట్టిలు కదా బోర్డు, అక్కడనే పెడదాం అఖిలపక్షం. గీ ఏంది అంటే ఉత్తగా డర్డర్ మాటలు వద్దు, గివి గీ ముచ్చట్లద్దు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి రండి అంటే ఇన్ని రోజులు ఏం చేసి గాడిద పనులు తోమిలా పార్లమెంట్ సాక్షిగా పోయి ఎనిమిది మంది ఎంపీలు ఏం చేస్తారు? గుడ్డి గుర్రాల పనులు తోముతా, కోడిగుడ్డు మీద ఈకలు. చెయ్యి రాజీనామా చేయి, చెయ్యి రాజీనామా. ఈ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం నీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చెయ్యి. గీ ముచ్చట్లు అన్నందుకు గివని సోప్ స్టాప్ ముచ్చట్లు మీడియా ముంగటికి వచ్చి <laughs> కొన్ని మంచిలు, కొన్ని బిస్కెట్లు, కొన్ని ఛాయ్, నా మా ఛాయలు మా బిస్కెట్లు దొబ్బి తినడానికి కాకపోతే మా సొమ్ము రాబాయ్ అది. మీరు తాగే ఛాయ్, మీరు దిగే బిస్కెట్లు ఎన్ని ఎన్ని లక్షల కోట్లు ఎత్తాలో బిల్లు వస్తుంది రేపు ఎల్లుండి. ఆర్టీఐ వేసిన కొంచెం దగ్గరనే ఉన్నది, దగ్గరికే వస్తాను. ఈ సంవత్సర కాలంలో మీరు తిన్న బిస్కెట్లు, మీరు తాగిన ఛాయలు, మీరు తాగిన వాటర్ బాటిల్ అన్ని బయటకు వస్తాయి కొద్ది రోజులే. ఇంక ఇయ్యలే మీరు. ఈ రోజు ఆ అఖిలపక్షం కలిసి దా రైతుల మీద చర్చ పెడదా? slbc ప్రమాదం ముందు తెలియదా? మంత్రిత్వ శాఖ చదవలేదా? ఆంబర్గ్ అనే నివేదిక చూడలేదా? దానికి సంబంధించి ఆంబర్గ్ అనే నివేదిక కనబడలే మీకు? ఆ రోజు వాళ్ళు ఏం చెప్పారు? పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్ల నుంచి పదమూడు పాయింట్ తొమ్మిది రెండు ఘోరమైన ప్రమాదం పొంచి ఉన్నది, అది అసలు సాధ్యం కాదు అని చెప్పారు కదా. ఏమైంది? కొడంగల్ లగచర్ల ఘటన జరిగినప్పుడు ఈ అఖిలపక్షం ఏడబోయింది? అప్పుడు ఏడబోయింది నీ కాంగ్రెస్ పార్టీ అఖిలపక్షం? రైతులు అల్లాడిపోతున్నారు, ఏడబోయింది నీ అఖిలపక్షం? తెలంగాణ ప్రాంత ప్రజలను మోసం చేయడం కాకుండా దిక్కుమాలిన చర్యలు చేసుకుని తెలంగాణ ప్రాంత బిడ్డల కట వీళ్ళట అఖిలపక్షం అట, అఖిలపక్షం. ఇంతకంటే దారుణం ఏముంటుందండి? ఇంతకంటే దారుణం ఏముంటుంది?